వరంగల్ కమిషనరేట్లో నకిలీ నోట్ల చలామణి గుట్టు రట్టయింది. ఎనిమిది మంది సభ్యుల ముఠా అడ్డంగా బుక్కైంది. వారి వద్ద భారీ ఎత్తున అసలు కరెన్సీతో పాటు నకిలీ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. నకిలీ నోట్ల తయారీకి ఉపయోగించే ముడి సరుకును స్వాధీనం చేసుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మోరంపల్లి బంజారా గ్రామానికి చెందిన ప్రధాన నిందితుడు మణికాల కృష్ణ గొర్రెల వ్యాపారం నిర్వహించేవాడు. ఆ వ్యాపారం ద్వారా వచ్చే ఆదాయం తన అవసరాలకు సరిపోకపోవడంతో సులభంగా డబ్బు సంపాదించాలని ఓ స్కెచ్ వేశాడు. ఈ క్రమంలోనే తనకు పరిచయమైన వ్యక్తులతో అడవిలో డబ్బులతో నిండి ఉన్న డ్రమ్ము దొరికిందని, అందులోని డబ్బు వినియోగిస్తే తన కుటుంబంలో ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని నమ్మించాడు. తనకు ఎవరైనా ఒక లక్ష రూపాయలు ఇస్తే వారికి ఆ డ్రమ్ములోని డబ్బు నాలుగింతలు ఇస్తానని నమ్మించాడు. కరీంనగర్ జిల్లా కేశవాపూర్ గ్రామానికి చెందిన ఎర్రగొల్ల శ్రీనివాస్ వద్ద తన ప్లాన్ను అమలు చేశాడు. ప్లానులో భాగంగా పాల్వంచ అడవిలో ముందుగా అసలు నకిలీ రూపాయల నోట్లతో భద్రపరిచిన డ్రమ్ము నుంచి అసలు ఐదు వందల రూపాయల నోట్ల కట్టను శ్రీనివాస్కు చూపించటంతో అవి ఒరిజినల్ కరెన్సీగా నమ్మాడు. పది లక్షల అసలు నోట్లకు గాను ఇరవై లక్షల రూపాయల నకిలీ నోట్లను మార్పిడి చేసుకోవడానికి వీరిద్దరి మధ్య అంగీకారం కుదిరింది. అయితే తనకు ఆ డబ్బును హనుమకొండకు తీసుకొచ్చి ఇవ్వాలని కండిషన్ పెట్టాడు. ఈ క్రమంలోనే వేముల వెంకటయ్య, దారామోత్ శ్రీను, తేజావత్ శివ, గుగ్గోత్ వీరన్న, ఉడుతా మల్లేష్, ఎర్రగొల్ల అజయ్ అనే వ్యక్తులు కారులో వచ్చి దొంగ నోట్లు వారికి చేరవేయడానికి సిద్ధమయ్యారు. కేయూసీ పోలీస్ స్టేషన్ పరిధిలోని పెగడపల్లి క్రాస్ రోడ్డు వద్ద తనిఖీల్లో భాగంగా శ్రీనివాస్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతని ద్వారా మరో ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారిని విచారించగా అసలు ముఠా గుట్టు రట్టయింది. ప్రధాన నిందితుడు ఇదే తరహాలో మరో మిత్రుడితో కలిసి తెల్ల కాగితాలపై ఐదు వందల రూపాయల నోట్లు ముద్రించి పలుమార్లు విక్రయిస్తూ పోలీసులకు దొరికాడు. సత్తుపల్లి, విఎం బంజారా, లక్ష్మీదేవిపేట పోలీస్ స్టేషన్లలో ప్రధాన నిందితుడిపై కేసులు నమోదయ్యాయి. ఎనిమిది మంది నిందితులను అరెస్టు చేసిన పోలీసులు వారి నుంచి కారు, నకిలీ నోట్ల తయారీకి ఉపయోగించే ముడి సరుకును స్వాధీనం చేసుకున్నారు. ముప్పై నాలుగు లక్షల అసలు కరెన్సీతో పాటు ఇరవై ఒక్క లక్షల ఫేక్ కరెన్సీ స్వాధీనం చేసుకున్నారు. ఎనిమిది మంది ముఠాను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.